అపర భద్రాద్రి ఇల్లందకుంట సీతారామచంద్ర స్వామి దేవాలయంలో కమనీయంగా రమణీయంగా సీతారాముల కళ్యాణం. పట్టు వస్త్రాలు ముత్యాల తలంబ్రాలు సమర్పించిన జిల్లా కలెక్టర్, హుజూరాబాద్ ఎమ్మెల్యే. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఇల్లందకుంట సీతారామచంద్ర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. వీణవంక మండల కేంద్రంలో ఘనంగా సీతారాముల కళ్యాణం. జమ్మికుంట పట్టణంలోని రామాలయంలో జరిగిన సీతారాముల కళ్యాణంలో పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు. జమ్మికుంట పట్టణంలోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా సీతారాముల కళ్యాణం.